ఈ తరంలో చాలామందికి మండలి వెంకటకృష్ణారావు గారు అంటే ఎవరో తెలియకపోవచ్చు. ఆయన దివిసీమ ఉప్పెనలో విశేషమైన సేవ అందించి ప్రజలతో మమేకమై మంత్రిగా ఉండి కూడా శవాలను తరలించటానికి ఎటువంటి ప్రయత్నం చేశారో పాత తరం వారికి తెలుసు. అలాగే ఆయన తెలుగు భాష అభివృద్ధికి విశేషమైన కృషి చేశారు. అంటే ఈ కొత్త తరం వారికి వాళ్ళందరినీ మర్చిపోయారు. అంటే తన చరిత్ర తనే మరిచి ఉన్న పరిస్థితిలో ఉన్నది ఇప్పుడు. అంటే ఈ కంప్యూటర్లు, సెల్ ఫోన్లు, లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసము, లేకపోతే బలహీనతలను ఆధారం చేసుకుని వచ్చే వాట్సాప్లో వచ్చే సందేశాలు, నెట్లో వచ్చే ఇవన్నీ, వీటి మీద పెట్టిన దృష్టి సీరియస్ విషయాల మీద దృష్టి పెట్టట్లేదు. ఆంధ్ర రాష్ట్రం కోసము, తెలుగు భాష కోసము కలలు కన్నవారిలో మండలి కృష్ణారావు గారు ఒకరు. తెలుగువారి గొప్పతనం గురించి ఆయన ఎప్పుడు తరచుగా మాట్లాడుతుండేవారు. ఆయన రాసిన ఒక వ్యాసం, అంటే మండలి బుద్ధప్రసాద్ వారి కుమారుడు జన్మదినం కోసము తెలుగు వ్యాస మండలి అనే ఒక వ్యాసాల సంపుటి వెలువడిందండి. ఆ వ్యాసాల సంపుటి చదువుతుంటే అందులో మండలి వెంకటకృష్ణారావు గారి వ్యాసం, రాసిన వ్యాసం నా దృష్టిని ఆకర్షించింది. ప్రస్తుతము రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రెండుగా విభజన అయింది. తెలుగు భాషకు అసలు ప్రాధాన్యత లేకుండా పోయింది. పరస్పర వైరుధ్యాలు, ప్రాంతాల పేరుతో తెలుగువారు విడిపోయారు. తర్వాత ఇప్పుడు కులాల పేరుతో విడిపోతున్నారు. సంస్కృతి, సాహిత్యము అటువంటి అంశాల మీద పూర్తిగా ధ్యాస లేకుండా పోయింది. దేశ రాజకీయాల్లో తెలుగువారి ప్రాముఖ్యత తగ్గిపోయింది. ఇప్పుడు దే ఢిల్లీ వెళ్ళి, హస్తిన వెళ్ళి కాళ్ళ వేళ్ళ పడి నిధులు తెచ్చుకోవాల్సిన దుస్థితి వచ్చేసింది. ఈ సందర్భంలో మండలి వెంకటకృష్ణారావు గారి రాసిన వ్యాసాన్ని ప్రజల దృష్టికి తీసుకురావటం యోగ్యంగా ఉంటుందని నేను ఈ వ్యాసాన్ని మీ దృష్టిలో పెడుతున్నది. చిన్న వ్యాసమే, కానీ ఆయన ఎంత తపన చెందారు, లేకపోతే తెలుగువారి ఘనతను ఏ విధంగా గుర్తించారు, అది ఎల్లకాలం కొనసాగాలని ఎలాగ ఆశించారు అనే విషయం మనకు అర్థమవుతుంది. కాశ్మీరం నుంచి కన్యాకుమారి దాకా ఉన్న భారతదేశం ఒక పూల తోట. రంగురంగుల పూలు, పెద్దవి చిన్నవి, రకరకాల తావులు విరజిమ్మేవి ఈ తోటలకు శోభనిస్తున్నాయి. మొత్తం దృశ్యంలోనూ సౌరభంలోనూ వ్యవస్థలోనూ కలిసి మెలసి ఉండి పరిపూర్ణతను ఇస్తున్న అన్ని జాతులలోనూ ఏ జాతికి ఆ జాతికి ప్రత్యేకత ఉంది. అట్లా ఉన్న విశిష్టత, వైవిధ్యం సమగ్రతకు దోహదం చేసేవే కానీ భంగం కలిగించేవి కావు. అందుచేత ఏదో ఒక రకం పూలను గూర్చి, వాటి తావిని గూర్చి, వాటి రామణీయకత గూర్చి ప్రశంసగా ప్రశంసాపూర్వకంగా చెప్పుకోవటం తప్పు కాదు.
అని మండలి వారు అంటున్నారు. అనాది కాలం నుంచి తెలుగువారికి భారత ఇతిహాసంలో ఒక ప్రత్యేకత ఉంది. ఈ ప్రత్యేకతనే మనం మర్చిపోతున్నామన్న ధ్యాసతోటి నేను ఈ వ్యాసం మీ ముందు ఉంచుతున్నాను. భౌగోళికంగా ఉత్తర దక్షిణ పదాలను మధ్యస్థంగా ఉన్నందున తెలుగువారిలో ఆ రెండు ప్రాంతాల సంస్కృతులు, నాగరికతలు చక్కగా మేళనం పొందాయి. ఉభయ దృక్పథాల పట్ల సానుభూతి, సదవగాహన గల తెలుగువారు ఆ విధంగా దేశ సమైక్యతలో ప్రధాన పాత్ర వహించగలిగారు. తెలుగువారి విశిష్టతను గురించి చెప్పుకునేటప్పుడు మొట్టమొదటిగా చెప్పుకోవలసిన విశేషం వాళ్ళ స్వేచ్ఛాప్రియత్వం. తమ స్వేచ్ఛను మరొకరు అడ్డుగలిగితే సహించలేని వాళ్ళు కనుకనే వా ఇతరుల స్వేచ్ఛను వారు అడ్డురారు. ఆ కారణంగా ఎటువంటి వాతావరణంలోనైనా పరిసరాలలోనైనా తెలుగు వాళ్ళు ఇమిడిపోగలరు. తెలుగు వాళ్ళు ఏ ఇతర రాష్ట్రంలో కానీ ఏ ఇతర దేశంలో కానీ నివసించవలసి వచ్చినా అక్కడి పరిస్థితులలో ప్రతికూలత అన్నది లేకుండా చక్కని సహజీవనం సాగిస్తూ ఉండటం ఈనాడు మనం గమనించవచ్చు. ఆది అనాది నుంచి వస్తు అది అనాది నుంచి వస్తున్నది. గోదావరి తీరవాసులైన తెలుగువారు సముద్రాలు దాటి విదేశాలకు, ముఖ్యంగా ఆగ్నేయాసియా దేశాలకు వెళ్ళి రాజ్యాలు స్థాపించారు. ఈ దేశం ఈ దేశం నుంచి తీసుకొని వెళ్ళిన ఆధ్యాత్మికత, శిల్పాది శాస్త్ర విజ్ఞానం అక్కడ పంచిపెట్టారు. స్థానిక జీవన విధానంలో ఎంతో పరిణతి తెచ్చారు. చివరకు ఆ ప్రజలలో మమైకంగా కలిసిపోయారు. తెలుగువారి వలస రాజ్యాల స్థాపన వల్ల స్థానికులకు ప్రయోజనం చేకూరిందే కానీ కించిత్తు కూడా నష్టం కలగలేదు. ఎక్స్క్యూజ్. అలాగే విజయనగర సామ్రాజ్యం తరువాత మధుర, తంజావూరు మొదలైన దక్షిణ ప్రాంతాలకు తరలి వెళ్ళిన తెలుగువారు కానీ నూరు నూట యాభై సంవత్సరాల వెనుక మారిషస్, దక్షిణాఫ్రికా, మలేషియా మొదలైన దేశాలకు వెళ్ళి అక్కడ జీవితంలో భాగస్వాములై స్థిరపడిపోయిన తెలుగువారు కానీ ఆయా దేశ రాష్ట్రాల జీవితంలో పడుగుపేకలుగా అల్లుకొని పోయిన వారే. వారు నడిపింది నడిపేది కేవలం శాంతియుత సహజీవనం మాత్రమే, ప్రయోజనాత్మకమైన సహజీవనం. తెలుగువారిలో కనబడే మరొక చారిత్రక లక్షణం దృఢ స్వభావం. అందులో ఎన్నో గుణాలు కలిసి ఉన్నాయి. ఏ పని కానీ అరకొరగా చేయకపోవటం, తాము అనుభవించినా మరొకరికి పెట్టిన అరమరికలు లేకపోవటం, సాహసం, కష్ట కష్ట సహిష్ణుత అన్నీ కలిసి ఏర్పడేది ఆ స్వభావ ఔదార్యం. ఏదో చిన్న చిన్న లోపాలు ఉండవని కాదు, తెలుగువారికి రామాయణం మీద కంటే భారతం మీదనే మక్కువ ఎక్కువ అన్న మాట అందరికీ తెలిసిందే. తెలుగుదనం మూర్తీభవించిన తిక్కన మహాకవి భారత పాత్రలన్నింటినీ తెలుగు జనంగానే తీర్చిదిద్దినట్లు విమర్శకులు చెబుతూ ఉంటారు.
కనుక ఒక విధంగా భారత పాత్రలను చూస్తే తెలుగువారి విశిష్టత అర్థమవుతుంది. ఆవేశం ఉంది, ఆలోచన ఉంది, పరాక్రమం ఉంది, శాంతము ఉంది. మంచితనానికి ఎంతగా ప్రాణమిస్తారో కల్లా కపటాలు అంతగా ఏవగించుకుంటారు. తెలుగువారిలో ఆచార్య మౌఢ్యం లేదు. మంచిగా మంచిది ఏది వచ్చినా కొత్తదైనా పాతదైనా ఆదరిస్తారు. వేదమతాన్ని ఆదరించినట్లే జైన బౌద్ధ ధర్మాలను ఆదరించారు. ప్రాచీన రాజకుటుంబాలలో రాజు వైదిక ధర్మాన్ని ఆదరిస్తే రాణి బౌద్ధారామాలను సేవించిన సందర్భాలు ఎన్నో. శైవ వైష్ణవ సాంప్రదాయాలను సమానంగా తెలుగుదేశం ఆదరించింది. హరిహరాద్వైతాన్ని ప్రబోధించింది. మన సహనానికి మారుపేరు తెలుగు సంస్కృతి, మత సహనానికి మారుపేరు తెలుగు సంస్కృతి. మతాతీతమైన లౌకిక సాంప్రదాయాన్ని తెలుగు రాజరికాలు ఆదరించి ఆదినించి ఆచరించాయి. శ్రీ కృష్ణదేవరాయల పాలనలో సైన్యంలో ఉన్న మహమ్మదీయుల కోసం మసీదు నిర్మాణం జరిగింది. విద్యలు విజ్ఞానం మాట వచ్చినా తెలుగువారిది వీర సాంప్రదాయమే. ఆచార్య నాగార్జునుడు, విద్యారణ్య స్వాములు యావత్ భారతానికే భిక్ష విజ్ఞాన భిక్ష పెట్టిన మహనీయులు. భారత సంస్కృతికే మూలాధారమైన సంస్కృతి భాషకు తెలుగువారు చేసిన సేవ అపారం. కత్తిపట్టి కథన రంగంలో దూకి పాటలీపుత్రం దాకా తెలుగు బావుట ప్రభలు వ్యాపింపజేస్తే శిల్ప చిత్రకళల్లో వేద వేదాంగ విజ్ఞానంలో తెలుగు కీర్తిని దేశాంతరాలు దాటించారు. అమరావతి, నాగార్జునకొండ విద్యా కేంద్రాలు విదేశ విదేశీయులను సైతం ఆకర్షించినవి. తెలుగువారి రాజనీతి కూడా అపారమైనది. ఆత్మగౌరవం కోసం, పట్టుదల కోసం రాజ్యస్థాపన చేసి చిన్న చిన్న రాజ్యాలను ఎంతగా పరిపాలించారో అంత సులువుగాను దేశ శ్రేయస్సు దృష్ట్యా ఒక ఒకే ఒక్క సార్వభౌమాధికారిని ఆమోదించి కలిసిపోగలిగారు. ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుందనే సిద్ధాంతమే తెలుగు రాజ్యాలను సామ్రాజ్యాలను నడిపిన మూలతంత్రం. సాహిత్యాన్ని, భాషను, లలిత కళలను పోషించడమే రాజ్యాన్ని పాలించడం కన్నా గొప్ప విషయమన్న సూత్రాన్ని వారు దృఢంగా అనుసరించారు. తెలుగు జనసామాన్యానికి పాపభీతి, దైవభక్తి ఎక్కువ. అనురక్తి ఎంత ఎక్కువ, విరక్తి అంతే ఎక్కువ. ఎంతటి ఆవేశపరులో అంతటి అల్ప సంతోషులు. తెలుగువారి మనస్సుల్లో వికాసము ఎక్కువే, వైశాల్యం ఎక్కువే. ఇతరుల దోషం కొంచెం కనిపించినా ఎట్లా తెగనాడాలో, తనలో దోషమున్నా అట్లా ఒప్పుకోగల తెలుగు మనస్వి. తెలుగు తల్లి తన బిడ్డలకు ఎంతో అమూల్యమైన సిరి సంపదలను ప్రసాదించింది. పుష్కలమైన జలం, జవసత్వాలున్న సారవంతమైన భూములు ఇచ్చింది. తెలుగునాడు తెలుగువాడు కష్టించి పనిచేయటం నేర్పినవాడు నేర్చినవాడు. జన్మతః కృషివలుడు, ధీరోదాత్తత, ధీరలాలిత్యం కలిసి రంగరించిన మూర్తి.
సౌమనస్యం సౌజన్యం ఉన్నవాడు, అనుభవించడం నేర్చిన ఆతిథ్యం ధర్మం మరవని వాడు. తెలుగువాడి చేయి భారీ చేయి, తెలుగువాడి అంతరంగం అమృతం. ఈ ఆ తీరు ఒక్కొక్కప్పుడు వేడిగా వాడిగా ఉన్నదనిపించిన మనసు మాత్రం శుతిమెత్తనిది. తెలుగు సంస్కృతి చరిత్ర ఇరవై ఐదు వందల సంవత్సరాల నాటిది. ఇందులో నొచ్చుకోదగిన ఘట్టాలు మృగ్యాలు, మెచ్చుకోవలసినవి తల ఎత్తుకొని ఇది నా తెలుగుదనం అని సగర్వంగా చెప్పుకోవలసినవి అల్పసంఖ్యాకమైన అసంఖ్యాకమైన. తెలుగువాడుగా పుట్టడం, తెలుగు మాట్లాడటం మనకు సిద్ధించిన అపురూప వరాలు. ఆ భావంతో తెలుగు తల్లి సేవకు మనం అంకితం కావాలి. మా తెలుగు తల్లికి మల్లెపూల దండ అని పాడుకుంటూ ఆ పాడుకునే వేళ మనమంతా ఒక్కరమై ఆ దండలోని మల్లె పువ్వులు కావాలని ఆకాంక్షిస్తూ ప్రతి తెలుగు తెలుగు ఉగాదికి పండుగలు చేసుకుందాం. ఈ వ్యాసం పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో రాశారండి. అంటే అది ఇరవై నాలుగు సంవత్సరాలు, ఇరవై నలభై ఎనిమిది సంవత్సరాలు అయ్యింది. ఈ నలభై ఎనిమిది సంవత్సరాల్లో తెలుగు జాతి ప్రస్థానం, తెలుగు రాజకీయాల ప్రస్థానం, తెలుగు సమాజం ప్రస్థానం మండలి బుద్ధప్రసాద్ మండలి వెంకటేశ్వరరావు గారు ఆశించిన స్థాయిలో ఉన్నదా? మన పూర్వీకులైన నాయకులు, మనకు ముందు తరం నాయకులు ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టారు. అదేదో ఏదో ఒక రాజకీయ నాయకుడు వల్లనే ఆత్మగౌరవం నిలిచిందని కాదండి, మొదటి నుంచి తెలుగువారికి ఆత్మగౌరవం ఉన్నది. ఈ రాజకీయాలు ఇప్పుడు చర్చించడం అనవసరం, కానీ ఈ స్ఫూర్తి ఇప్పుడు రాజకీయ రంగంలో ఉన్నదా, ప్రజల్లో ఉన్నదా, సమాజంలో ఈ విలువలు ఏమైనా కాపాడబడుతున్నాయా, ఎవరికి వారు ప్రశ్నించుకోవాల్సిన.